తాంస్తు దృష్ట్వా హరిగణాన్ శరవృష్టిభిరర్దితాన్ అంగదం పృష్ఠతః కృత్వా భ్రాతృజం ప్లవగేశ్వరః అభిదుద్రావ సుగ్రీవః కుంభకర్ణాత్మజం రణే శైలసానుచరం నాగం వేగవానివ కేసరి. మైందద్వివుదుల్ని కుంభుడు అనే రాక్షసుడు, కుంభకర్ణుడు కుమారుడు కుంభుడు. ఈ కుంభుడు ఎందరో వానర వీరుల్ని వధించడం జరిగింది. అందులో వానర వీరుల్లో ప్రధానులైనటువంటి వాళ్ళు మైంద ద్వివుదులు. మైందుణ్ణి ద్వివుదుణ్ణి బాణాలతో కొట్టి ఘోరమైన యుద్ధం చేస్తే ఆ యుద్ధంలో మైంద ద్వివుదులు మూర్ఛపోతారు. అప్పుడు ఈ వానర సైన్యం అంతా కూడా రాముడి దగ్గరికి వెళతారు. మహాప్రభో రామచంద్ర, ఈ కుంభుణ్ణి ఎదుర్కోలేకపోతున్నామయ్యా, యుద్ధం చాలా ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు, వానర సైన్యం చాలామంది మరణించారు, మైందద్వివుదులు అంగదుడు పడిపోయారు, మీరే ఏదైనా మార్గం చూపండి రామచంద్ర అని ప్రార్థన చేస్తే రామచంద్రస్వామి జాంబవంతుణ్ణి ఆజ్ఞాపిస్తాడు. జాంబవంతా, మీరు వెళ్ళి ఆ కుంభుణ్ణి ఎదుర్కోండి అని. కుంభుడు తన చేతిలో ఉన్నటువంటి ధనస్సు చేత ఎందరో వానర వీరులను పడేస్తాడు. ఎంతో గొప్ప యుద్ధం చేసినటువంటి అంగదుడు కూడా పడిపోతాడు. మైంద ద్వివిదులు చాలాసేపు పోరాడతారు, అయినా పడిపోతారు. అప్పుడు జాంబవంతుణ్ణి రాముడు ఆజ్ఞాపిస్తే జాంబవంతుడు కొంతమంది వానర వీరులు తీసుకొని యుద్ధానికి బయలుదేరుతాడు కుంభుడు మీదకి. కుంభుడు ఈ వానర సైన్యాన్ని జాంబవంతుడు రావటాన్ని చూస్తాడు. చూసి ఒక సముద్రమంత బాణ వర్షం కురిపిస్తాడు. ఎటు చూసినా బాణములే. సముద్రాన్ని ఎలా అయితే చూస్తామో, చూసి దాటలేమో, అలాగే ఆ బాణాల వేగం వచ్చి అలా తగులుతూ ఉంటాయి. వీళ్ళు వెళ్ళలేరు, ముందుకు నడవదు ప్రయాణం. అంత వేగంగా బాణాలను ప్రయోగిస్తూ ఉంటాడు వానర సైన్యంపైకి. దగ్గరికి రాలేరు. జాంబవంతుడు సైన్యం నిలబడిపోతారు. ఏం చేయాలో అర్థం కాదు వాళ్ళకు కూడా. అప్పుడు అంగదుడు పడిపోవటాన్ని గమనించినటువంటి సుగ్రీవుడు చాలా ఆవేశం వస్తుంది. వచ్చి కుంభుడు మీదకి యుద్ధానికి వస్తాడు.